Hello people, welcome to Prathibha Official. So నేను మా ఆయన మా ఊరైతే వెళ్తున్నాం అనమాట రాయకోడ్కి. సో మైక్ వచ్చింది కదా, అందుకని ఒకసారి వ్లాగ్ తీద్దామని తీసిన, ఎప్పుడు తీయలేదు అన్నట్టు వ్లాగ్ సంగారెడ్డి నుంచి మా ఊరికి వెళ్ళడం. సో ఫ్రెండ్ పెట్రోల్ పోసుకుందామని పెట్రోల్ బంక్ కాడ అయితే ఆగినాం అనమాట.
ఏడు వాళ్ళని ఉంటుందబ్బా కింద.
సో ఫ్రెండ్స్ సంగారెడ్డి దాటిన తర్వాత పెద్దపూర్లో అయితే మేము పెట్రోల్ కొట్టించుకున్నాం. సో సిక్స్ హండ్రెడ్ రూపీస్ది కొట్టుకుంటే ట్వెల్వ్ రూపీస్ ఎక్స్ట్రా వస్తుందంట బోనస్. మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా? ఫోన్పే నుండి ఫోన్పే చేస్తే అట్లా వస్తుందంట. అబ్బా నర్సరీ చూడు. సో ఫ్రెండ్స్ సంగారెడ్డి దాటిన తర్వాత అన్ని నర్సరీలే ఉంటాయి. నాకైతే మస్తు ఇష్టం ఈ లొకేషన్ అయితే. ఎన్నిసార్లు వెళ్ళి మొక్కలు కొనుక్కుందామంటే మా ఆయన అస్సలు ఇరనే వినడు, ఒకసారైనా తీసుకురాడు. ఎంత బాగుంటుంది తెలుసా ఏ. సో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఎంఆర్ఎఫ్ కంపెనీ అనమాట, సదాస్పేట దగ్గర ఉంటుంది. చాలా మందికి ఇదైతే ఉపాధిని కలిగించింది అనమాట. సో ఇక్కడ సరౌండింగ్లో ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం ఇక్కడనే వర్క్ చేస్తారు. ఈ ఏరియాలో అయితే ఇదే పెద్ద కంపెనీ అనమాట, ఎంఆర్ఎఫ్ కంపెనీ. సో మనకు లోపలికైతే ఎలా ఉండో చూడండి, టైర్స్ రెడీ అవుతాయి అనమాట ఇక్కడ. ఇదే అనమాట ఎంఆర్ఎఫ్, ఎంఆర్ఎఫ్ టైర్స్ అని వస్తుంది కదా అడ్వర్టైజ్మెంట్, అదే ఇది. ఫ్రెండ్స్ ఇంకా మా ఊరికి వెళ్ళే దారిలో టోల్ గేట్ కూడా వస్తుంది అనమాట మధ్యలో కంకోల్ దగ్గర. ఇంకా టూ వీలర్స్కి అయితే టోల్ ఏమి ఉండదు, కాకపోతే హెవీ వెహికల్స్కి ఫోర్ వీలర్స్కి అయితే ఉంటుంది. నాకు తెలిసి ఇంకా ఆటోలకు కూడా ఉండకపోవచ్చు మేబీ. ఇంకా ఇది దాటగానే కంకోల్ వస్తుంది. ఇంకా కంకోల్ నుంచి వెళ్ళి మా ఊరు చాలా దగ్గర అనమాట. మా ఆయన చాలా స్పీడ్గా పోతున్నాడు, వీడియో మొత్తం షేక్ అవుతుంది. సో ఫ్రెండ్స్ ఇదే కంకోల్ అనమాట. ఇంకా ఇటు నుంచి వెళ్ళి వెళ్ళాలి మా ఊరికి రాయికోడ్. వీడియో చూసేటోళ్ళకి ఎవరికైనా రాయికోడ్ ఐడియా ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? ఇట్లా వెళ్ళాలి, కొంచెం ఇక్కడ రోడ్డు అంత మామూలుగా ఉంటుంది, ఓకేనా? సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి మొత్తం సోలార్, ఇటు ఎటు చూసినా సోలార్ సిస్టమ్సే ఉంటాయి. సో ఇవి ఎందుకు పెట్టిరో కూడా మాకు తెలియదు, అవి అక్కడ వడకుంటాయి. దేని గురించి
కరెంటే
అదే ఈ కరెంట్ ఎక్కడ పోతుంది?
మొత్తం ఇక్కడ ఉన్న
సో ఫ్రెండ్స్ అగో అక్కడ వరకు ఉంటాయి చూడండి, ఆ ఫ్యాన్లు, పెద్ద పెద్ద ఫ్యాన్లు ఉన్న దగ్గర దాకా ఉంటాయి. సో ఫ్రెండ్స్ మా ఊరికి వెళ్ళే దారిలో మొత్తం మిరప చెట్లు, ఇంకా శనగ జొన్న వేసిండ్రు, శనగకాయ కూడా అక్కడక్కడ ఉంది ఇంకా. సో మిరపకాయలు అయితే బాగా అయినాయి, మొత్తం ఎన్ని మిరపకాయలు తయారైపోయినాయి, ఏరుతున్నారు కూడా చాలా మంది. చూడండి ఒక్కొక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శనగకాయ ఉంది, కొంచెం బటగడకాయ కూడా ఉన్నట్టుంది, జొన్న. అసలు ఏవి ఏ సీజన్లో అయితే కూడా నాకు తెలియదు, కనబడ్డది కదా అని తీసేస్తున్నా. భలే మొత్తం పచ్చ పచ్చగా ఉంది. ఇంకా నాలుగు రోజులు అయితే ఇంకా సమ్మర్ కదా, అన్నీ బీడు భూములు తయారవుతాయి అన్నట్టు. సో ఫ్రెండ్స్ మనం సింగ్త్యం అయితే చేరుకున్నాం ఇప్పుడు. సో ఈ ఏరియా మనకు బాగా పరిచయం ఉన్న ఏరియా అనమాట. సో చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ నేను థర్డ్ క్లాస్ కూడా చదువుకున్నా. ఇక్కడ ఒక చిన్న స్కూల్ ఉండేది, ఇప్పుడైతే లేదు, ప్రజెంట్ తీసేసారు అన్నట్టు. ఇంకా ఇటు నుంచి ముందుకెళ్తే కప్పాడు వస్తుంది, కప్పాడు నుంచి వెళ్ళి మా ఊరు ఇంకా చాలా దగ్గర అనమాట. ఇక్కడ ఎంత అబ్బా ఎంత పచ్చగా ఉందో చూడండి ఒకసారి. వావ్, చేనుల చుట్టూ పచ్చగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్ ఇక్కడ చెరుకులారి ఆగుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా చెరుకులారి కనబడంగానే ఇక అన్నా తెంపేవా అన్నా తెంపేవా అని ఎవరు కనబడితే వాళ్ళని అడిగేటోళ్ళము. అప్పట్లప్పుడు దాంట్లోకి వెళ్ళి గుంజుకొని తింటే ఆ కిక్కే వేరుండేది అసలు. ఫ్రెండ్స్ కప్పాడైతే వచ్చింది. సో ఇక్కడ నుంచి ఇంకా రైట్ టర్న్ తీసుకుంటే మా ఊరికి వెళ్ళే రూట్ అనమాట. లెఫ్ట్ అయితే జహీరాబాద్ రూట్ ఉంటుంది అన్నట్టు, ఇంకా రైట్ తీసుకుంటే మా ఊరు, ఇటు జహీరాబాద్ రూట్, ఇటు మా ఊరు రూట్. సో మాకు ఏం కావాలన్నా జహీరాబాద్కే వెళ్ళాలన్నమాట. ఇక్కడ దగ్గరలో ఉన్న సిటీ అయితే అదే. చూడండి రోడ్డు. సో ఫ్రెండ్స్ ఈ రోడ్డు అయితే దాదాపు నాకు తెలిసి నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా ఇది ఇట్లనే ఉంటుంది. వేస్తారు మళ్ళీ పాడవుతుంది, వేస్తారు మళ్ళీ పాడవుతుంది. అసలు ఇళ్ళకి వెళ్ళి పోవడమే చాలా కష్టము. డైలీ తిరిగే వాళ్ళ పరిస్థితి ఏందో అని ఆలోచిస్తే పాపం అనిపిస్తుంది. అప్పుడప్పుడు వస్తాం, మాకే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎన్నిసార్లు వేపిస్తారు కానీ మళ్ళీ ఇట్లనే అవుతుంది. అసలు ఎందుకు అవుతుందో కూడా తెలియదు. ఇదైతే ఇట్లనే ఈ రాళ్ళు రాళ్ళు ఉండి అయితే దాదాపు ఎన్ని రోజులు అవుతుందో. ఇప్పటికే మేము నాలుగు సార్లు వచ్చినాం. అది కూడా గ్యాప్ తీసుకొని గ్యాప్ తీసుకొని ఆరు నెలలకు ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి వస్తాం. అప్పటి నుంచి వెళ్ళి కూడా ఇట్లనే ఉంది. మొత్తం వీడియో షేక్ అయిపోతుంది ఈ రోడ్డు మీద వెళ్తుంటే. సో ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే రోడ్ వర్క్ నడుస్తుంది, ఇంకా అక్కడ వెహికల్స్ అయితే ఆగున్నాయి. సో ఇక్కడ కూడా ఏమంటారు దీన్ని, జేసీబీ ఆగైతుంది. సో చూద్దాం, ఇప్పటికన్నా కొంచెం దూరం వరకు వేసినట్టున్నారు రోడ్డు, వేస్తున్నట్టున్నారు. సో ఫ్రెండ్స్ ఇది ఒకప్పుడు మా స్కూల్ అనమాట. సెవెంత్ క్లాస్ వరకు చదువుకున్నా, కాకపోతే అప్పుడు స్కూల్ నేమ్ వేరే ఉండే, ఇప్పుడు మొత్తం స్కూల్ నేమ్ మార్చేసి స్కూల్నే మార్చేసి. సో ఫ్రెండ్స్ ఇది మా రాయికోడ్ ఏరియా వాళ్ళకి ఫంక్షన్ హాల్ అనమాట. ఇంకా ఎంట్రీ అవుతున్నాం మా ఊరికి.
మొత్తానికి మా ఊరైతే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదే ఎంట్రీ అన్నమాట. సో కనబడుతున్నాయి కదా ఇండ్లు. సో ఫ్రెండ్స్, మా ఊరైతే బాగానే డెవలప్ అవుతుంది. ఇక్కడ ఏరియాలో అసలు ఇండ్లు ఉండకపోతుండే, ఇప్పుడైతే మొత్తం ఇక్కడ వరకు కూడా ఇండ్లు వచ్చేసినాయి. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ అంతా ఓన్లీ లోన్లీ ప్లేస్ ఉంటుండే అన్నట్టు. సో ఇక్కడ వరకు కూడా బాగా డెవలప్ అయిపోతుంది రోజు రోజుకి. సో ఫ్రెండ్స్, మా ఊర్లో హాస్పిటల్, పోలీస్ స్టేషన్ అన్నీ అవైలబుల్ ఉంటాయి అన్నట్టు, బ్యాంకులు ప్రతిదీ. ఇది వచ్చేసి మండల్ విలేజ్ ప్లస్ మండల్ అనమాట. మండల్ కూడా మండల్ ఆఫీస్ ఉంటుంది.
సో ఫ్రెండ్స్, మేమైతే రాయికోడ్కి వచ్చింది బ్యాంక్ పని మీద, చిన్న పని ఉండే బ్యాంక్లా. సో మొత్తానికి బ్యాంక్ వరకు అయితే చేరుకున్నాం. ఇంకా లోపలికి అయితే వెళ్ళినాం. ఇంకా మొత్తానికి మా పని అయితే బ్యాంక్ లోపల అవ్వలేదు. ఇంకా బయట వీళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర కొంచెం అమౌంట్ ఉండే కట్టేది ఉండే, ఇంకా వేరే పని కూడా ఉండే. మొత్తానికి పని అయితే ఫినిష్ చేసుకున్నాం.
మా ఆయన చదువుకున్న స్కూల్ చూపిస్తా, రన్నింగ్లోనే ఏమనుకోవద్దు, ఎందుకంటే మా ఆయన అసలు దొలకవుడిగా ఆపడు. సో అదే మా ఆయన చదువుకున్న స్కూల్, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఇద్దరం అందులోనే రాసినాం. ఇప్పుడు మనం మన ఇంటికి వెళ్తున్నాం అన్నట్టు. ఎవ్రీ బుధవారం మా ఊర్లో అంగడి కూడా అవుతుంది ఫ్రెండ్స్. చుట్టుపక్కల పల్లెటూళ్ళ వాళ్ళు కూరగాయలు తెచ్చి అమ్ముతారు. సో ఇక్కడ షాప్స్ కూడా చాలా ఎక్కువైనాయి, ఇంతకు ముందు ఉండేవి కావు.
సో ఫ్రెండ్స్, మేము ఊరికి వచ్చిన పని ఏంటంటే బ్యాంక్ పని మీద వచ్చిన. సో మాకు లోన్ వచ్చింది, లోన్ పైసలు అయితే తీసుకుంటున్నా. సో ఇవి ఎందుకంటే నా ట్రీట్మెంట్కి అవసరం కదా, అందుకనే తీసుకున్నా. ఇంకా మా పని అయితే అయిపోయింది, ఇప్పుడు ఇంటికైతే పోవాలి.
ఏం ప్రతిభ, అలసిపోయినావా?
ఫుల్ అలసిపోయిన కుమార్, ఒకటే రోజు పోవాలి రావాలంటే అవుతుందా మన ఊర్లో? ఆ రోడ్డు చూసి నువ్వు ఎట్లుందో, మొత్తం అంతా ఎత్తేసుడుకు ఆగమాగం అయ్యింది. మస్తు అలసిపోయినా నేనైతే, బ్యాక్ పెయిన్ వస్తుంది. జస్ట్ ఇప్పుడే ఇప్పుడు రీచ్ అయినాం ఫ్రెండ్స్. వచ్చి ఉత్తగా కూర్చున్నాయి, చెప్పులు ఇప్పినా కూర్చున్నా, బాగా అలసిపోయినాము. ఇంక ఓకేనా, ఈ వీడియో అయితే ఇంతే. నెక్స్ట్ మన ఛానల్లో వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.